రైతు మిత్రులకు నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో సెకండ్ దఫా ఎరువులు ఏవి వేసుకోవాలి, దాంతోపాటు మనకు 2-3 రోజులు అయిన తర్వాత మంచి న్యూట్రిషన్, అదేవిధంగా దోమ మందు ఏది వాడుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే పత్తి పంటలో మనకు ఫస్ట్గా వచ్చేసి మనకు ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఈ 2-3 రోజులలో చూసుకున్నట్లయితే అన్ని చోట్ల మనకు భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. సో ఈ వర్షాలలో మనకు మన చేనులో ఎక్కువ నీళ్ళు ఆగడం వల్ల అక్కడక్కడ మనకు మొక్క అనేది సరిగా పోషకాలు తీసుకోలేక మొక్క చనిపోవడం అనేది జరుగుతుంది. ఫస్ట్గా వచ్చేసి రైతులందరూ ఈ మీ చేనులో ఆగిన నీళ్ళు అయితే తీసుకోండి. సో ఎక్కువ మొక్క అనేది చనిపోయే స్టేజ్కి వచ్చినట్లయితే మీరు మార్కెట్లో దొరికే సిఓసి ఏదైతే కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే డ్రించింగ్ చేసుకోండి అన్నమాట. సో పంప్కి వచ్చేసి ఒక లీటర్కి వచ్చేసి 1.5 గ్రామ్ లేకపోతే 2 గ్రామ్ చొప్పున అయితే మీరు డ్రించింగ్ అయితే చేసుకోండి. సో డ్రించింగ్ చేసుకోవడం వల్ల ఈ బ్యాక్టీరియల్ అటాక్ అనేది విడిచేసి మొక్క అనేది గ్రోత్ రావడానికి అదేవిధంగా పోషకాలు తీసుకోవడానికి అయితే ఆస్కారంగా ఉంటుందన్నమాట. సో ఈ పని అయితే ఫస్ట్గా చేసుకోండి. సో ఎక్కువ శాతంలో మీకు ఈ సమస్య కనిపించినట్లయితే ఇదైతే చేయండి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే సెకండ్ దఫా మనము ఎరువులు కానీ చూసుకున్నట్లయితే మనకు తక్కువ నైట్రోజన్ పర్సెంట్ ఉన్న ఎరువులు అయితే వాడండి అన్నమాట మీరు. సో మనం ఇవి కానీ చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు 10 26 26 అయితే ఉంటాయన్నమాట. సో దీంట్లో 10% మనకు నైట్రోజన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 26% పొటాష్, 26% ఇది ఫాస్ఫరన్ అయితే మనకు లభించడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు మొక్క అనేది మనకు ఈ వర్షాలలో మొక్క అనేది ఏదైతే పోషక తత్వాలు అందించడం వల్ల అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు రూట్స్ డెవలప్మెంట్ కోసం ఫాస్ఫరం అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పొటాష్ వచ్చేసి రోగ నిరోధక శక్తి, మొక్కకు రోగ నిరోధక శక్తి పెంచడానికి అనేది అవసరం ఉంటుంది అన్నమాట. సో ఇవి రెండు మనకు ఎన్పికేలో మనకు పొటాష్ వచ్చేసి మనకు ఫాస్ఫరం పొటాష్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మనకు వర్షాలు అనేది ఎక్కువ అవుతున్నాయి కదా, అందుకోసం వచ్చి ఎక్కువ పడ్డాయి కదా, అందుకోసం వచ్చేసి ఇవి 2% ఎక్కువ ఉన్న మందులు అయితే మీరు వాడండి అన్నమాట. సో మీకు మార్కెట్లో 10 20 26 కానీ దొరికినట్లయితే మీరు 10 20 26 అయితే మీరు వాడుకున్నట్లయితే బెస్ట్గా ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా 10 20 26 వచ్చేసి ఒక ఎకరానికి 1.5 కేజీ బ్యాగ్ అయితే మీరు 1.5 బ్యాగ్ అయితే వాడుకుండి అన్నమాట. సో 10 20 25 ఒకటి, మళ్ళీ ఇంకో ఒక సగం బ్యాగ్ అయితే మీరు ఎకరానికి వచ్చేసి వాడుకోండి అన్నమాట. సో దీనివల్ల మనకు మంచి రిజల్ట్ అనేది మనకు కనిపిస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ కానీ మనం చూసుకున్నట్లయితే మీరు దీంతో పాటు మనకు 10 కేజీల మ్యాగ్నీషియం అనేది మీరు ఖచ్చితంగా ఇవ్వండి. సో ఎందుకంటే మనకు ఏదైతే మొక్క అనేది వర్షాల వల్ల కొద్ది వరకు ఈ పోషకాలు అనేది తీసుకోలేకపోయింది కదా. సో ఈ మ్యాగ్నీషియం అందించడం వల్ల మొక్కకు వేరు వ్యవస్థ బలంగా అవుతుంది. అదేవిధంగా వేర్లు అనేది కొద్ది వరకు బ్యాక్టీరియల్ అటాక్ నుంచి విడిసి పోషకాలు అనేది ఎక్కువ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా మ్యాగ్నీషియం అనేది వచ్చేసి ఎకరానికి 10 కేజీలు వేసి 10 కేజీల మ్యాగ్నీషియం ఏదైతే మీకు వాడుతున్న ఎరువులలో అయితే మీరు అందించండి అన్నమాట. సో ఖచ్చితంగా దీనివల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మొక్కలో గ్రోత్ కావచ్చు, వేరు వ్యవస్థ బలంగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడానికి కూడా చాలా వరకు మనకు అవసరమైతే ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ కానీ మనం స్ప్రేది కూడా చూసుకున్నట్లయితే మనం ఏ మందులు స్ప్రే చేసుకోవాలి. సో ఈ వర్షాలు అయిన తర్వాత మంచి న్యూట్రిషన్స్ అయితే అందించాలన్నమాట. సో న్యూట్రిషన్స్లో మనం ఫస్ట్గా చెప్పేది ఏంటంటే మనకు మార్కెట్లో బయోవిటా ఎక్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో బయోవిటా ఎక్స్ వల్ల మనకు గ్రోత్ వస్తుంది. దాంతోపాటు మొక్కలలో మంచి న్యూట్రిషన్ మనకు దీంట్లో అమినో యాసిడ్ కావచ్చు, సీవిడ్ కావచ్చు, అదేవిధంగా వేరే వేరే ఎంజైమ్స్ కావచ్చు, దీంట్లో 10 రకాల పోషకాలు అనేవి మనకు దీంట్లో లభించడం వల్ల మొక్క అనేది ఈ వర్షపు నుండి మనకు స్ట్రెస్ ఫీల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెస్లో నుంచి వెళ్తుంది. మొక్కకు మంచి పోషకాలు ఇచ్చినట్లయితే మనకు ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు ప్రతి పంప్కి 40 ml అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కాకుండా మన దగ్గర అయితే మంచి న్యూట్రిషన్ అయితే అవైలబుల్ ఉంది. దీంతో మనకు ఏదైతే మొక్కలలో మనకు గ్రోత్ వస్తుంది, దగ్గర దగ్గర బ్రాంచెస్ వస్తాయి, అదేవిధంగా వేరు వ్యవస్థ బలంగా అవుతుంది. సో ఖచ్చితంగా నేనైతే ఇది వాడాను. సో నేను వాడిన రిజల్ట్ కూడా, నేను వాడి ఇప్పుడు 2-3 రోజులు అవుతుంది. సో నేను ఈ రిజల్ట్ ఎలా ఉంది అనేది కూడా ఒక వీడియో అయితే ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. సో ఇది మనకు ఖచ్చితంగా వాడినట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే మీకు కనబడతాయి అన్నమాట. సో ఇది కావాలనుకుంటే కింద నంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. సో ఖచ్చితంగా మనము దోమకు కానీ చూసుకున్నట్లయితే మీకు మార్కెట్లో యాక్టర్ అనేది అవైలబుల్ ఉంటుంది. యాక్టర్ వచ్చేసి ప్రతి పంపుకు 10 గ్రామ్స్ అయితే యూజ్ చేసుకోండి ప్రతి పంపుకు వచ్చేసి. సో దీనివల్ల మనకు ఎలాంటి రకాల దోమ అయితే కూడా మనకు కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు లాన్సర్ గోల్డ్ దొరికితే లాన్సర్ గోల్డ్ కూడా మీరు దీంట్లో యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది యాక్టర్ 10 గ్రాములు అయితే మీరు యూజ్ చేసుకోండి. సో దీంతోపాటు మనం స్టిక్కర్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఎందుకంటే ఈ వర్షాలలో మనం ఎంత భారీ భారీ మందుల మనం ఎక్కువ పైసలు పెట్టి ఏదైతే మనము మందులు కొనుక్కొచ్చి స్ప్రే చేస్తున్నామో అది కానీ సడన్లీ మనకు అనుకోకుండా మనకు వర్షం కానీ వచ్చినట్లయితే మనం స్ప్రే చేసిన మందు అనేది వాటర్లో వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా మీరు స్ప్రే ఏదైతే స్టిక్కర్ కానీ యూజ్ చేసినట్లయితే మనం స్ప్రే చేసిన తర్వాత ఒక గంట తర్వాత కావచ్చు, 2 గంటల తర్వాత కావచ్చు, వర్షం పడినట్లయితే కూడా మనం స్ప్రే చేసిన మందు మొక్కలపైన ఆకులపైన అలాగనే అంటుకొని అయితే ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా స్టిక్కర్ అయితే మీరు యూజ్ చేసుకోండి. మార్కెట్లో దొరక ఏ స్టిక్కర్ కూడా తీసుకోవచ్చు. సో ఒకవేళ దొరకకపోతే కూడా స్టిక్కర్ మన దగ్గర అవైలబుల్ ఉంది, స్టిక్కర్ కూడా మీరు తీసుకోవచ్చు అన్నమాట. మనకు తక్కువ ధరలోనే స్టిక్కర్ అయితే లీటర్ బాటిల్ అయితే మనకు 650కి అయితే లీటర్ బాటిల్ అయితే అందించడం జరుగుతుంది. సో దీని మోతాదు కూడా మీరు వేరే స్టిక్కర్ వచ్చేసి 10 ml 5 ml use చేస్తూ ఉంటారు, కానీ దీని మోతాదు వచ్చేసి మీరు 3 నుంచి 5 ml అయితే యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది అన్నమాట. సో నేను ప్రొవైడ్ చేసే ఈ మందు అయితే మనకు స్టిక్కర్ అన్నమాట. ఇది మందు కాకుండా మనకు స్ప్రెడర్, పెనిట్రేటర్, స్టిక్కర్ లాగైతే ఉంటుంది. సో రైతులు యూజ్ చేసే మందు వేస్ట్ కాకుండా అయితే మనము దీన్ని సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ స్ప్రెడర్ అయితే మీరు ఖచ్చితంగా ప్రతి పంప్కి ఎప్పుడైనా మీరు మందులు స్ప్రే చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఇదైతే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే మీకు మీ మందుల రిజల్ట్ అయితే కనిపిస్తుంది అన్నమాట. సో మీ మందులు కూడా ఎక్కువ వేస్ట్ అవ్వవు అన్నమాట. సో ఖచ్చితంగా ఈ స్టిక్కర్ అదేవిధంగా మంచి న్యూట్రిషన్స్ కావాలనుకుంటే కింద నంబర్కి అయితే కాల్ చేయండి. సో ఆర్టీసీ ద్వారా పంపించడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో కానీ ఏమైనా తప్పులు ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో ఈ వీడియో వల్ల మనకు నాకనేది చాలా హెల్ప్ కావాలనుకుంటే, మీతో హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి అన్నమాట. సో మనం ప్రతిరోజు మన ఛానల్ పైన రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అయితే మనము పెట్టడం జరుగుతుంది. కానీ చాలామంది రైతులు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఖచ్చితంగా మనం ముందు ముందుగా మన ఛానల్ పైన కంటెంట్ ఉన్న మందులే మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ న్యూట్రిషన్ అనేది మనం వాడడం జరిగిందని అందుకోసమే మనం చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ న్యూట్రిషన్ కూడా మీరు వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మనకు ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. Thank you.